Welcome to Bird Media. నేను వైష్ణవి. అగ్రరాజ్యంగా ప్రపంచానికే మార్గదర్శకంగా ఉండింది అమెరికా. మరి అట్లాగే నిలవాల్సిన అమెరికా వాస్తవానికి అనేక దేశాల పాలిట విధ్వంసానికి కారణంగా మారుతోంది అనే విమర్శలు కొత్తవి కాదు. అయితే అమెరికా దేశాలను ఆక్రమించడంలో చూపించే ఉత్సాహం తన దేశాలను అభివృద్ధి పదంలో నడిపించడంలో మాత్రం విఫలమవుతోందని చరిత్రే సాక్ష్యంగా నిలుస్తోంది. ఇక ఆఫ్ఘనిస్తాన్, ఇరాక్ లాంటి దేశాల్లో చేసిన ప్రయోగాలు పూర్తిగా ఫెయిల్ కావటమే ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణలు. అయితే అమెరికాకు వ్యతిరేకంగా మారే అవకాశం ఉన్న ప్రతి దేశాలపై అమెరికా దాడులు చేయటం, అక్కడి పాలకులను గద్దె దించి తమకు అనుకూలమైన వారిని అక్కడి అధికారంలో కూర్చోపెట్టడం అమెరికాకి రెగ్యులర్ అలవాటుగా మారిపోయింది. కానీ ఆ దేశాల ప్రజల భవిష్యత్తు గురించి మాత్రం అస్సలు ఆలోచించకపోవటమే పెద్ద విమర్శలకు దారితీస్తుంది. అయితే రెండు వేల ఒకటిలో ఆఫ్ఘనిస్తాన్పై దాడి చేసింది అమెరికా. తాలిబన్లను తరిమికొట్టి కాబుల్ను ఆక్రమించింది. ప్రజాస్వామ్యాన్ని తీసుకొస్తున్నామని, ఆఫ్ఘన్ ప్రజలకు కొత్త భవిష్యత్తు కూడా చూపిస్తామని అప్పటి అధ్యక్షుడు జార్జ్ డబ్ల్యూ బుష్ ఘనంగా ప్రకటించారు. అయితే అమెరికా మద్దతుతో హమీద్ కర్జాయ్ ప్రభుత్వం ఏర్పడినా కూడా అక్కడ అవినీతి, బంధుప్రీతి కారణం ఎక్కువగా ఉంది. మరి ఆ పాలన ప్రజల విశ్వాసాన్ని కోల్పోయింది. దీంతో తాలిబన్లు మళ్లీ బలపడే అవకాశం లభించింది. అయితే రెండు దశాబ్దాల పాటు యుద్ధం చేసింది అమెరికా. చివరికి తన సైన్యాన్ని ఉపసంహరించుకుని అధికారాన్ని తిరిగి తాలిబన్లకి అప్పగించి వెళ్ళిపోయిన విషయం మనకు తెలిసింది. ఫలితంగా ఇప్పుడు ఆఫ్ఘన్ ప్రజలు నేడు మరింత దారుణమైన సిచ్యువేషన్స్లో జీవించాల్సి వస్తోంది. ఇక ఇరాక్, అక్కడ కూడా ఇదే కథ. రెండు వేల మూడులో సద్దాం హుస్సేన్ను గద్దె దించటమే లక్ష్యంగా పెట్టుకుంది అమెరికా. ఈ రకంగా ఇరాక్పై దాడి కూడా చేసింది. అక్కడ ప్రజాస్వామ్యం, శాంతి, అభివృద్ధి అనే నినాదాలైతే వినిపించాయి. ఆక్రమణ తర్వాత అక్కడ పరిస్థితి పూర్తిగా చేంజ్ అయిపోయి అదుపు తప్పిపోయింది. మత వర్గాల మధ్య ఘర్షణలు చెలరేగాయి. ఇస్లామిక్ స్టేట్, ఐఎస్ఐఎస్ వంటి ఉగ్రవాద సంస్థలు పుట్టుకొచ్చాయి ఏకంగా. అమెరికా సైన్యం వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇరాక్ నేటికి కూడా అస్థిరత, హింస, రాజకీయ గందరగోళంతోనే జీవిస్తోంది. అక్కడ ఎటువంటి డెవలప్మెంట్ ఇంకా లేదు. ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ venezuela లో కూడా జరిగింది. Venezuela కూడా తలెత్తుతుందా అన్న అనుమానాలు ప్రపంచవ్యాప్తంగా వ్యక్తమవుతున్న వేళ ఇటీవల అక్కడ జరిగిన మెరుపు దాడులు, మరి అధ్యక్షుణ్ణి బందీగా పట్టుకోవటం, ఇలాంటి చర్యలు కూడా వ్యూహాత్మకంగా అమెరికాకు రాజకీయ లాభాన్ని తీసుకురావచ్చు. ఒక్క అమెరికా సైనికుడు కూడా మరణించకుండా ఆపరేషన్ ముగియటం అంటే ట్రంప్ తాత్కాలికంగా విజయవంతంగా కనిపించవచ్చు. కానీ శాంతియుత అధ్యక్షుడిగా నేనుంటాను, యుద్ధాలకు నేను దూరంగా ఉంటానని హామీ ఇచ్చారు ట్రంప్. మరి ఇప్పుడు ఉక్రెయిన్, ఇజ్రాయెల్, ఇరాన్, దాని తర్వాత Venezuela, ఇలాంటి అనేక సంఘర్షణల్లో చిక్కుకుంటున్నారు ట్రంప్. ఆఫ్ఘనిస్తాన్, ఇరాక్ తరహాలోనే venezuela ను కూడా అమెరికా గాలి కొదిలేస్తుందా? ఇక్కడి ప్రజల కష్టాలు మరింత పెంచుతుందా?
ఇలాంటి ప్రశ్నలే ఇప్పుడు ప్రపంచాన్ని వెంటాడుతున్నాయి. అభివృద్ధి కంటే ఆక్రమణకే ప్రాధాన్యమిస్తోంది అమెరికా. మరి ఇట్లాంటి ధోరణి ఆయా దేశాల భవిష్యత్తును మాత్రమే కాదు, అంతర్జాతీయ శాంతిని కూడా ప్రశ్నార్థకరంగా మారుస్తున్నాయి. మరి ఇది ఎప్పుడు ఆగుతుందో మాత్రం చూడాల్సిందే. దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.